మైలవరం నియోజకవర్గంలో సుదీర్ఘ రాజకీయ అనుభవం, అలానే ప్రజాప్రతినిధిగా, ఎమ్మెల్యేగా విశేషమైన సేవలు అందించిన జ్యేష్ఠ రమేష్ తనయుడు జ్యేష్ఠ శ్రీనాథ్ మైలవరం నియోజకవర్గ వైసీపీలో కీలకంగా మారారు. యువనాయకుడుగా అలానే ప్రజాప్రతినిధి కొడుకుగా గుర్తింపు పొంది ప్రజల్లో ఎన్నికల ప్రచారం సంబంధించి ప్రజల్లోకి దూసుకెళ్తున్నారు. అయితే ప్రజలకు సంబంధించి ఆయనకి ఎలాంటి స్పందన వస్తుంది, ఆయన్ని ఏ విధంగా స్వాగతిస్తున్నారు, అసలు మైలవరం నియోజకవర్గంలో సామాన్యుడు గెలుస్తాడా లేదా, రాష్ట్రంలో ప్రభుత్వం ఏది ఏర్పాటు అవుతుంది అనే దాని మీద ఒకసారి శ్రీనాథ్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, శ్రీనాథ్ గారు కీలకంగా మారారు వైఎస్ఆర్సీపీ మైలవరం నియోజకవర్గంలో.
నమస్కారం అండి.
జ్యేష్ఠ రమేష్ గారి తనయుడిగా మీకు ఒక గుర్తింపు ఉంది. మీరు కూడా గతంలో కూడా ఎన్నో ఉద్యమాలు అలానే నిరసనలు కూడా వ్యక్తం చేసి మా కూర్చుని నిరసన ప్రదర్శన చేసిన సందర్భం కూడా ఉంది. అదే ఇప్పుడు మీరు ప్రజెంటు ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. ఆయన మీకు ఒక బాధ్యత అప్పచెప్పారని, నియోజకవర్గ అభ్యర్థి సర్నాల తిరుపతిరావు గెలుపు మీ భుజాన వేసుకున్నారని, ఆయన గెలిపించి తీసుకురావాలని చెప్పినట్టుగా ప్రచారం జరిగింది. నిజంగానే మీరు జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఇక్కడ నియమించారా?
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ మేము చేసేది, మేము ముందుగానే ఎప్పటి నుంచో మేము గలమెత్తుకుని ఉన్నాము. ఇక్కడ మేము లోకల్ అభ్యర్థికి ఇవ్వాలి అనేది మా కాన్సెప్ట్. మాకు 20 ఏళ్ళ తర్వాత వచ్చిన అవకాశం ఇది. ఫస్ట్ థింగ్, మాకు బయట పాలన మాకు వద్దు, మేము దానికోసం కృషి చేస్తున్నాం. జగన్ గారు ఒకటే మాట చెప్పారు, నువ్వు ఏం చేస్తావో మాకు సంబంధం లేదు, ఎలాగైనా అందరితో కలిసి పనిచేసి గెలిపించుకొని తీసుకురండి అని చెప్పి మాకు చెప్పిన మాట వాస్తవం. మేము ఆ విధంగా మీకు పనిచేస్తున్నాం. మాకు పదవులు వేరే దాని మీద మాకు ధ్యాస లేదు. మాకు ముందు లోకల్ అభ్యర్థిని గెలిపించుకోవాలంటే మా కాన్సెప్ట్, అంతకుమించి వేరే ఉద్దేశాలు ఏం లేవండి.
స్థానికత నినాదాన్ని తీసుకున్నారు మీ నాన్నగారు. ఎవరైతే స్థానిక నినాదం తీసుకుని స్థానికుడికి ఇప్పుడు కేటాయించారు సీటు.
అవును,
ఆయన ఏ విధంగా గెలిపించుకుంటున్నారు, ఆయన గెలిపించుకునే అవకాశాలు ఎలా ఉన్నాయి, ప్రజల్లో ఎలాంటి స్పందన వస్తుంది, మీరు వెళ్ళినప్పుడు ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు?
స్పందన చాలా బాగుందండి. మాకు లోకల్ అభ్యర్థి అనే దాన్ని ఒక ఎత్తు అయితే, జగన్ గారి సంక్షేమ పథకాలు, చేసిన అభివృద్ధి ఇవన్నీ కూడా కౌంట్ అవుతున్నాయి మాకు. ఏదున్నా సరే గెలుపు మాత్రం ఖాయం అండి. ఎంపీ గారిది, మాది ఎమ్మెల్యే గారిది, ఇద్దరిది గెలుపు మాత్రం ఖాయం మా కాన్స్టిట్యున్సీ నుంచి.
ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్న సర్నాల తిరుపతిరావు ప్రతిపక్ష ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో వసంత కృష్ణ ప్రసాద్ కూటమి అభ్యర్థి, ఆయన పైన పెద్దగా విమర్శలు చేయడం లేదని, అలానే రాజకీయంగా ఎలాంటి ఆరోపణలు చేయడం లేదని, జరిగిన అవినీతి అక్రమాలకు సంబంధించి కూడా ఎలాంటి ఆరోపణలు చేయడం లేదనేది బలంగా వినిపిస్తుంది. అసలు నిజంగానే ఆయన అవినీతి చేయలేదని చెప్పి మీరు అనుకుంటారా?
అవినీతి చేయకపోతే టీడీపీ పార్టీ వీరప్పన్ అని చెప్పి కమెంట్ చేసింది ఎవరండి? మేము కాదు కదా, వాళ్ళ పార్టీ వాళ్ళే చేసుకున్నారు కదండి. మేమైతే చేయట్లేదు. ఫస్ట్ నుంచి చేసిందే టీడీపీ పార్టీ. ఎంత దోచుకున్నారు అనేది వాళ్ళే చెప్పారు. రేపు నిరూపిస్తాం, ఏదుందో గెలుపుతో నిరూపిస్తాం అంతే. మేము చేసేది, మేము విమర్శలు చేయం కానీ గెలుపుతో విమర్శిస్తాం అంతే.
వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా కొనసాగిన 5 ఏళ్ల పాటు ప్రభుత్వం తనకు ఎలాంటి సహకారం అందించలేదని, అందులో భాగంగానే మైలవరం నియోజకవర్గ అభివృద్ధి కుంటుపడిందని చెప్పి పదే పదే ప్రచారంలో ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు కూటమి అభ్యర్థి. అయితే దానికి సంబంధించి మీరేం సమాధానం చెబుతారు?
ఇప్పుడు ఆయన చాలాసార్లు ప్రెస్ మీట్లు పెట్టారండి. నేను ఛాలెంజ్ విసురుతాను దేవినేని ఉమా గారికి అని చెప్పి చాలాసార్లు ప్రెస్ మీట్లు పెట్టి అనౌన్స్ చేశారు, ఈ అభివృద్ధి చేశాను అని చెప్పి, ఇన్ని కోట్లు నిధులు తెచ్చాను అని చెప్పి. మరి ఆ పార్టీలోకి వెళ్ళంగానే మరి అవన్నీ అభివృద్ధి కాదని ఆయన చెప్తున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవం మీరే గమనించాలి, ప్రజలు గమనించాల్సిన విషయం అది. అండ్ ఇంకొకటి ఏంటంటే మరి ఇన్ని 4.5 సంవత్సరాలు మరి అభివృద్ధి కనబడలేదా?
ప్రధానంగా అమరావతి ఏదైతే రాజధాని అమరావతి ప్రాంతం ఏదైతే ఉందో దాన్ని సమూలంగా పెకలించి వేశారని, అలాగే నిర్వీర్యం చేశారని చెప్పి ప్రభుత్వం మీద పదే పదే బురద జల్లుతున్నారు. అయితే అమరావతి సంబంధించి కూడా మైలవరం ఎమ్మెల్యే వసంతకృష్ణ ప్రసాద్ కూడా పదే పదే చెప్తున్నారు, రాజధాని లేకపోవడం వల్ల నేను ఆయన హామీ ఇచ్చారు ఉంటుందని చెప్పి హామీ ఇచ్చారు, నేను గెలిచాక తీరా ఇప్పుడు అది హామీ నెరవేర్చకుండా పోయింది, వెనకడుగు మడమ తిప్పారు, వెనకడుగు వేశారని చెప్పి జగన్ గారి మీద స్వయంగా ఆయన విమర్శలు చేస్తున్నారు. దీని మీద ఏమైనా అంటారు?
సార్ ఒకటండి, ఇప్పుడు అంతకుముందు మనకి రాజధాని హైదరాబాద్ ఉండేది. సడన్గా రాత్రి రాత్రి మనకి విడగొట్టారు. విడగొట్టినప్పుడు మనం అనాథల్లాగా అయిపోయాం. అదే కనుక ఇప్పుడు 3 రాజధానులు కనుక చేస్తే రేపు అటు సైడ్ రేపు ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది, బైరెడ్డి గారు చేస్తూ ఉన్నారు మీకు ప్రత్యేక రాయలసీమ కావాలని. రేపు అదే కనుక నిజం అయ్యిందే అనుకోండి, మనం ఇది అవుతుందని మేము అనుకోలేదు కదా. అలానే రేపు అది అయినా కూడా ఇబ్బంది పడకుండా ఉండాలనేది జనాలు ఆ విధంగా జగన్ గారు ఆలోచించి ముందు ముందు రేపు ఫ్యూచర్ ఆలోచించి ఆయన తీసుకున్న నిర్ణయం ఇది, ఊరికే ఏం తీసుకోలేదు. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకోటి చెప్పాలంటే కామన్ పీపుల్కి సెక్రటేరియట్ ఏం పని ఉంటుందండి? మీరు వెళ్తారా? మనకు అసలు ప్రతి గ్రామంలో సెక్రటేరియట్ ఉంది, గ్రామ సచివాలయాలు ఉన్నాయి. మనకు అసలు సెక్రటేరియట్ పని ఏముంటుందండి? మనకి ఇక్కడే సొల్యూషన్ ఉన్నప్పుడు మనకి ఎందుకండి ఎక్కడేది ఉంటే మాత్రం.
ఓకే, మైలవరం నియోజకవర్గం సంబంధించి ప్రజెంట్ ఉన్న సామాన్యుడు వెనకాల పెత్తందారులు ఉన్నారని, ఆ పెత్తందారులు అవసరమైతే హోటల్ని ప్రలోభపెట్టి మద్యాన్ని ఏర్లై పారించి కరెన్సీ నోట్లతో ఓట్లు కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి వసంతకృష్ణ ప్రసాద్ ఎన్నికల ప్రచారంలో పదే పదే విమర్శలు చేస్తున్నారు. దీనిపైన మీ కామెంట్?
వసంత కృష్ణ ప్రసాద్ గారు ఆ కమెంట్ ఎందుకు చేస్తున్నారో మాకైతే తెలియదండి. నిన్న కాక మొన్న దొరికినాయి, చాలా లిక్కర్ దొరికిందని నేను ఆల్రెడీ పేపర్లో చూశాను. మరి మేము ప్రలోభాలకు గురి చేస్తున్నామో వాళ్ళు ప్రలోభాలకి గురి చేస్తున్నారో మీరే చెక్ చేసుకోండి.
అంటే ఇప్పుడు అది దొరికినాయని కానీ అది వసంతకృష్ణ ప్రసాద్ అనే నిర్ధారణ కాలేదు.
వచ్చింది కదండి ఆల్రెడీ.
అంటే వాళ్ళ అనుచరులు ఉన్నారని చెప్పి మాత్రమే.
మరి వాళ్ళ అనుచరులు అంటే మరి ఆయనదన్నట్టు కదండి. ఒకవేళ దొరుకుంటే మా అనుచరులు దొరకాలి కానీ వాళ్ళ అనుచరులు దొరికారంటే మరి ఆయనదన్నట్టే కదా. లేదా ఆయన మాది కాదు అని చెప్పి స్టేట్మెంట్ ఇమ్మనని చూస్తాం.
ప్రజల్లోకి వెళ్తున్నారు మీరు, మైలవరం నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో స్పీడ్గా పనిచేస్తున్నారు. ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది మీకు?
చాలా రెస్పాన్స్ బాగుందండి, చాలా బాగుంది.
సామాన్యుని గెలిపించే అవకాశం ఉందా?
సామాన్యుని గెలిపించటానికి మాది అందరూ పట్టం కట్టుకొని కూర్చున్నాం మేము. మా నియోజకవర్గం మొత్తం అదే పని మీద ఉన్నాం. జనాల్లోంచి విపరీతమైన రెస్పాన్స్ ఉంది. అది లిటరలీ చెప్పాలంటే మాకు నుంచుంది జగన్మోహన్ రెడ్డి గారి కింద మేము భావిస్తున్నాం. సామాన్యుడే అయినా కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారు నుంచున్నారనే పని చేస్తున్నాం. మేము అదే కాన్సెప్ట్లో మేము అందరం ఉన్నాం.
ఒక పక్క కూటమి అభ్యర్థి విపరీతమైన సమావేశాలు, అలానే కులాల వారీగా మతాల వారీగా సమావేశాలు పెడుతూ అత్యధిక స్పీడ్తో దూసుకెళ్తున్నారు.
వాళ్ళు
కానీ మీ పార్టీలో ఇంకా అంతర్గత కుమ్ములాటలు, వర్గపోరు అనే వార్తలు ఇంకా వస్తూనే ఉన్నాయి. అంటే ఇలాంటివి ఏ విధంగా మీరు సమన్వయం చేసుకునే అవకాశం ఉంది?
మేము ఏది పని చేసినా అండి, ఏ వర్గం పనిచేసినా అందరు పనిచేసేది ఒకటే అండి, జగన్మోహన్ రెడ్డి గారి కోసమే పనిచేస్తున్నాం. మేము చేసినా ఇంకొక వాళ్ళు చేసినా ఎవరు చేసినా అల్టిమేట్గా మేము గెలిపించుకోవడం కోసం పనిచేస్తున్నాం. మాకు అంత అవసరం లేదనుకుంటున్నాం అండి. మాకు ఎవరికి అంత సెల్ఫ్ గోల్స్ ఏమి లేవు, ఓపెన్గా చెప్తున్నాం. మాకు ఇప్పటికిప్పుడు మేము ఏదో అయిపోవాలని కాదు, మేము ఆల్రెడీ ఉన్నోళ్ళమే, కొత్తగా వచ్చిన వాళ్ళమేం కాదు, ఎప్పటి నుంచో ఉన్నాం, పని చేస్తున్నాం మేము అంతే. దాంట్లో వర్గపోరు అనేది ఫాల్స్ న్యూస్ అండి.
మైలవరం నియోజకవర్గాన్ని మరో పులివెందుల్లా తీసుకోవాలని, అవసరమైతే ఎలాంటి దాడులకైనా ఎలాంటి ప్రలోభాలకైనా దిగడానికి సిద్ధంగా ఉన్నారని, అందుకోసం కడప నుంచి కొంతమంది ఎక్స్పోర్ట్ చేశారని కూడా ఆరోపణలు వస్తున్నాయి. దీని మీద
అలాంటివి ఏం లేవండి, అసలు అలాంటివి ఏం జరగలేదు,
మండలానికి ఒకరిని, బూత్కి ఒకరిని, సచివాలయానికి ఒకరిని దింపారు మీరు.
అలాంటివి ఎక్కడ లేవులేండి. మీరే చూసుకోండి, తెలుస్తుంది కదా, ఉన్నోళ్ళు అయితే కనపడుతూనే ఉంటుంది కదా మీకు.
కానీ ఇంటెలిజెన్స్ కూడా దీని మీద ప్రాథమికంగా ఒక
లేదండి, ఉంటే ఈ పాటికి వచ్చాయి కదండి వార్తలు, అయితే రాలేదు కదా, ఎవరు రాలేదండి.
ఎవరిని దింపలేదా కడప నుంచి? మీరే గెలిపించేస్తారా?
తప్పకుండా అండి, మేము గెలిపించాల్సిన పని కూడా లేదు, ప్రజలు గెలిపిస్తారు అంతే. మేము సాయం అంతే, ఏదో ఉడతబర్తి సాయం లాగా మేము ఉంటున్నాం అంతే. వాస్తవం జనాల్లో ఉంది, మేము చేసేది కాదు.
ప్రధానంగా ఎలాంటి హామీలు ఇస్తున్నారు మైలవరం నియోజకవర్గ ప్రజలకి?
మేము ఇచ్చిన పథకాలు సంక్షేమంగా జగన్ గారు ఇచ్చిన ప్రతిదీ జనాలకు చేర్చడం మా పని అండి. ఏదున్నా అల్టిమేట్గా ఏదున్నా సరే జనాల్లోకి వెళ్తాయి, మా కాన్సెప్ట్ అదే. రేపు డెవలప్మెంట్ అంటారా, అవి కూడా వెళ్తాయి. అండ్ స్కూల్స్ ఉన్నాయి, ఇప్పుడు స్కూల్స్ ఎంత బాగా చదువుకుంటున్నారండి. ఒకప్పుడు ఉన్నాయి ఆ స్కూల్స్, పిల్లలకి బట్టలు ఇస్తున్నారు, షూస్ ఇస్తున్నారు, పుస్తకాలు ఇస్తున్నారు, బ్యాగులతో సహా ఇస్తున్నారు. ఫుడ్ చూస్తే ఎంత చక్కగా పెడుతున్నారండి. ఒకప్పుడు పెట్టారా అంటే ఒకప్పుడు పిల్లలకి ఓట్లు లేవని వాళ్ళు పెట్టలేదేమో మరి. మాకు రాజకీయం చేయాల్సిన అవసరం లేదు పిల్లలతో. అందుకని మేము రేపు భవిష్యత్తు గురించి ఆలోచించిన వ్యక్తే జగన్మోహన్ రెడ్డి గారు. రేపు పిల్లల భవిష్యత్తు ఎట్లా ఉంటుందంటే రేపు ఆలోచించండి మీరే. వాళ్ళందరూ చదువుకొని రేపు ఉన్నత స్థాయికి వెళ్తే మరి వాళ్ళ ఫ్యూచర్ బాగున్నట్టే కదా అది. దానికోసం చేస్తున్నాం తప్ప మేము ఓట్ల కోసం రాజకీయం చేయట్లేదండి మా పార్టీ వాళ్ళు ఎవరు.
సంక్షేమ పథకాలపైనే ప్రధానంగా దృష్టి పెట్టిందని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అభివృద్ధిని విస్మరించిందని, రాష్ట్రంలో గత 5 ఏళ్ల పాటు ఎలాంటి అభివృద్ధి జరగలేదని చెప్పి ఇదే నినాదాన్ని ప్రజల్లో తీసుకెళ్తుంది.
మిగతా పార్టీలు. దీనికి సంబంధించి మీరేం చెప్తారు?
డెవలప్మెంట్ చేయలేదని మీరు ఎట్లా అంటున్నారు నాకైతే అర్థం కావట్లేదండి. అంటే వాళ్ళు ఎప్పుడో హైటెక్ సిటీ కట్టాము కట్టాము అని చెప్పి వాళ్ళు ఒకటే చెప్పుకుంటున్నారు తప్ప, వాస్తవంగా మేము 4 పోర్టులు కట్టాము, 3 ఇండస్ట్రియల్ కారిడార్స్ చేసాము, అండ్ స్కూల్స్ డెవలప్మెంట్ చేసుకుంటున్నాము. అట్లానే 127 ఇండస్ట్రీస్ వచ్చినాయి మనకి, కొత్త ఇండస్ట్రీస్. అట్లానే 17,000 MSME పథకాలు వచ్చినాయి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్. ఇట్లాంటివన్నీ మేము చాలా వచ్చినాయి. మీరు గూగుల్లో కొట్టినా వెరిఫై చేసుకోవచ్చు కదా మీరు ఏదన్నా. మరి ఇవన్నీ డెవలప్మెంటే కదా.
ఫైనల్గా చెప్పండి, మైలవరం నియోజకవర్గ ప్రజలకి ఎలాంటి సందేశాన్ని ఇస్తారు?
ముందుగా మైలవరం ప్రజలందరూ కలిసి మన సామాన్య వ్యక్తి సర్నాల తిరుపతిరావు గారిని అత్యంత మెజారిటీతో గెలిపించుకొని, మనం ఏ అధిష్టానానికైనా రేపు ఇంకొక పార్టీ అయినా సరే ఏ పార్టీకైనా లోకల్ వ్యక్తికి ఇవ్వాలి అనేది మా నినాదం అండి. బయట వాళ్ళు వచ్చి పరిపాలించాల్సిన అవసరం మాకు లేదు. ఏదున్నా సరే మేము పరిపాలించుకోగలుగుతాము, మేము చేయగలుగుతాము. ఏదున్నా సరే లోకల్ అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. అలానే ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని ఇద్దరిని అత్యంత మెజారిటీతో మా మైలవరం ప్రజలందరూ గెలిపించుకోబోతున్నారు. ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి అండి.
ఒక్క నిమిషం, స్టార్ట్.
మైలవరం ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి. ఎప్పటి నుంచో మా ఫ్యామిలీని, మా నాన్నగారిని అందరూ జేష్ఠ రమేష్ గారిని ఆదరించారు, ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి పంపించారు. అలాగే స్థానికుడైన మన సర్నాల తిరుపతిరావు అన్నని, అలాగే ఎంపీ గారిని అత్యంత మెజారిటీతో గెలిపించి మనం అసెంబ్లీకి, లోక్సభకి పంపించాలని మా అభ్యర్థన.